జమ్మూ కాశ్మీర్లో ప్రముఖ టూరిస్ట్ స్పాట్ అయిన పహల్గాంలో జరిగిన ఘటన నీచాతి నీచం. అభివృద్ధి చెందుతున్న జమ్మూ కాశ్మీర్ మీద కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనేక చర్యల మూలంగా కానివ్వండి, ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పబడుతున్న పరిస్థితుల్లో మరి ఈ విధ్వంసకారులు టీఆర్ఎఫ్ సంస్థ, ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో అది చేసిన మారణ హోమం చాలా దారుణం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఈ ఘటనలో ఇప్పటికే 28 మంది మరణించారు, 20 మందికి పైగా గాయాలైనట్లు పేర్కొంటున్నారు. ఈ ఘటనని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే సాంకేతిక అభివృద్ధిని ప్రపంచం అంతా వారి వారి దేశాలు, వారి వారి ప్రాంతాలు అభివృద్ధి చేసుకోవటానికి, యువతకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించడానికి, మంచి శాంతియుత వాతావరణం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి ఉపయోగించుకుంటున్న పరిస్థితుల్లో కొన్ని ఉగ్రవాద సంస్థలు కొన్ని దేశాల సపోర్ట్తో మరి ఆ సాంకేతిక అభివృద్ధిని ఇటువంటి విధ్వంసకర మారణ హోమాల్ని సృష్టించడానికి వినియోగించుకోవటం చాలా శోచనీయం, ఖండించదగ్గ విషయం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆల్పైన్ క్వెస్ట్ అనే యాప్ని మరి పాకిస్తాన్ భద్రతా దళాలు డెవలప్ చేసి ట్రైనింగ్ ఇచ్చి ఈ యాప్ని వినియోగించుకుని భారతదేశంలో ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్లో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేయటం చాలా దారుణం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటీవల జమ్మూ కాశ్మీర్, ఒకప్పుడు అగ్నిగుండంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనేక చర్యల మూలంగా ప్రజాస్వామ్య వ్యవస్థల బలోపేతమే కాకుండా ప్రజాస్వామ్య విలువలు కూడా పెరగటం మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతంలో మళ్ళీ టూరిజం డెవలప్ అవుతుంది కానివ్వండి, ప్రత్యేకంగా టెంపుల్ టూరిజం సౌత్ ఇండియా నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా మరి ఆ రాష్ట్రంలో ఉన్న దేవాలయాల్ని సందర్శించడానికి వేల మంది మరి జమ్మూ కాశ్మీర్ వెళ్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు మారిపోతున్నాయి, ప్రజల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పుతుంది.
దీన్ని ఏ విధంగా అయినా సరే విధ్వంసం చేయాలనే ఒక కుట్రతో ఎప్పుడూ జమ్మూ కాశ్మీర్లో అలజడి సృష్టించి లబ్ధి పొందాలన్న ఆలోచన మరి ఈ మోకర్లు ఇటువంటి చేయటం చాలా దారుణం అని చెప్పేసి కూడా మనవి చేస్తాను. మరి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో కఠిన చర్యలు తీసుకోవటం ప్రారంభించడం కూడా సంతోషించదగ్గ విషయం. దీన్ని ఏదైనా సరే భారతదేశం మొత్తం కూడా ఏకమైపోయి మరి ప్రధానమంత్రి గారికి కేంద్ర ప్రభుత్వానికి తోడుగా ఉండి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నింటినీ కూడా రాజకీయాలకు అతీతంగా వారిని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి మా నాయకుడు ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పేసి భారతదేశం మీద ఎటువంటి దాడి జరిగినా కూడా ముక్త కంఠంతో ఎదుర్కొంటాం, కేంద్ర ప్రభుత్వానికి సహకారంగా ఉంటాం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నింటినీ కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పిన విషయం కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి ఇద్దరు మరణించిన విషయం మీకు తెలిసిందే. వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ కుటుంబాలని సందర్శించి వారి కుటుంబాలకి మరి ఒక భరోసా కల్పించి వారికి అండగా ఉంటామనే అభిప్రాయాన్ని మరి కల్పించిన విషయం కూడా తెలిసిందే. మరి గవర్నమెంటు మన రాష్ట్ర ప్రభుత్వం మరణించిన వారిద్దరికి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించిందని చెప్పేసి మనవి చేస్తాను. మరి మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం సర్వమత సమానం, అన్ని మతాల విశ్వాసాలను కూడా గౌరవించాలనే లక్ష్యంతో మరి అందరు ఎవరి హక్కుల్ని వారిని కాపాడాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ ముష్కరుల మీద కఠినాత్మకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. కూర్చోండి సార్, దాని తర్వాత తీసేయచ్చులే.